వైఎస్ఆర్ జిల్లా నేల మీద ఈ ప్రొద్దుటూరు గడ్డ మీద నన్ను మీ నన్ను మీ బిడ్డగా భావించి నిరంతరం కాపాడుకొని ఎవరెన్ని కష్టాలు పెట్టినా కూడా ఎన్ని వ్యవస్థల్ని నా మీద ఉసగొలిపినా కూడా నా వెన్నంటి ఉండి నా ప్రతి విజయానికి కూడా కారణమైన ఈ వైఎస్ఆర్ జిల్లా కుటుంబ సభ్యులకు మీ అభిమానానికి మీ ఆదరణకు మీ జగన్ శిరస్సు వంచి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాడు ముందర కనిపిస్తా ఉన్నది బహుశా ఈ జిల్లాలోనే ఈ ఇంత పెద్ద మీటింగ్ బహుశా ఈ జిల్లాలోనే ఎప్పుడు కూడా జరిగి ఉండదేమో ఈ రోజు ఈ జిల్లాలోనే ఒక మహా ఈ రోజు ఇక్కడ ఈ జిల్లాలోనే కనిపిస్తా ఉంది మనిషికి మద్దతు పలికి ఇంతటి మహా ప్రజా సైన్యం మధ్య మన ప్రజా చైత్ర యాత్రకు ముందు వరుసలో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా తలెత్తుకుని ఎదురుతా ఉంది ఇక్కడే అధికారాన్ని పేదల భవిష్యత్ కోసం రైతుల కోసం అక్కచల్లమ్మల కోసం అవ్వ తాతల కోసం భావితరం పిల్లల కోసం మన గ్రామాల కోసం ఇంటింటి అభివృద్ధి కోసం ఇంటింటి సంక్షేమం కోసం ఒక బాధ్యతగా ఈ యాభై ఎనిమిది నెలల పాలనలు ప్రతి రంగంలోనూ కూడా విప్లవానికి మారుపేరుగా మార్పులు తీసుకురావడమే కాకుండా ఏకంగా ఎప్పుడు జరగని విధంగా రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు చూడని విధంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ఎప్పుడు రాష్ట్ర పరిస్థితి రాష్ట్ర రాష్ట్రంలో ఎప్పుడు జరగని విధంగా ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ఎక్కడ కూడా లంచాలు లేకుండా ఎక్కడ కూడా వివక్షకు తావు లేకుండా నేరుగా ప్రజల చేతిలో ఉంచిన ప్రజా ప్రభుత్వ ఎజెండా ఇక్కడ కనిపిస్తా ఉన్నా మన జెండా కాబట్టే చెబుతా ఉన్నా ఈ జెండా రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా కూడా ఎక్కడ చూసినా కూడా ఈ రోజు రాష్ట్రంలో కోట్ల గుండెలు మన పార్టీకి మన ప్రభుత్వానికి మద్దతుగా మద్దతు పొరుకుతూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమరానికి ఈరోజు అంతా ఉన్నాయి కాబట్టి ఈ జెండా మరే జెండాతోనూ కూడా జత కట్టడం లేదు ప్రజలు ఎజెండాగా ఈ జెండా రెపరెపలాడుతూ ఉంది ఈరోజు ఈ పొద్దుటూరు గడ్డ మీద ఇక్కడ ఉన్న నా లక్షల సింహాల గర్జన చిరస్థాయిగా కూడా ఎప్పటికీ కూడా గుర్తుండిపోతుంది గట్టిగా కూడా గర్జించండి మేమంతా కూడా పేదలందరి ఇంటింటి అభివృద్ధికి అడ్డుపడతా ఉన్న ఈ దుష్ట చతుస్తయాన్ని చిత్తుగా ఓడించే ఎన్నికల సమరంలో శ్రీకృష్ణుడు మీరంతా కూడా సిద్ధమే అడుగుతా ఉన్నాను మీ అర్జునుడు సిద్ధంగానే ఉన్నాడు అని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నాను మే పదమూడున ఫ్యాన్ మీద రెండు ఓట్లు వేసి మే పదమూడు మరో వంద మందికి చెప్పి వేయించి మనందరి పార్టీని కూడా గెలిపించడానికి అభివృద్ధి నిరోధకులను పేదల వ్యతిరేకులను ఓడించడానికి మీరంతా కూడా ఎన్నికలు జరగబోతా ఉన్నాయి మరో నలభై ఎనిమిది రోజుల్లో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి గెలిపే లక్ష్యంగా మనందరం కూడా అడుగులు వేయాలి మనకు పోటీగా ఉన్నది అబద్ధాలు చెప్పేవాళ్ళు మోసాలు చెప్పేవాళ్ళు అమలీలగా కుట్రలు చేసే కూటమి మనకు ప్రత్యర్థులుగా ఉన్నారు ప్రజలకు మంచి చేసిన చరిత్ర లేని వాళ్ళందరూ కూడా ఏకమైన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి ఈ చంద్రబాబు బృందానికి ప్రజలకు అన్యాయం చేయటంలో నమ్మించి ప్రజలను నట్టేట ముంచటంలో ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారికి నలభై ఐదేళ్ల అనుభవం ఉంది ఎందులో అనుభవం ఉంది అంటే మోసాలు చేయడంలోను అబద్ధాలు చెప్పడంలోను వెన్నుపోతడంలోను కుర్టలలోనూ కుతంత్రాలలోనూ నలభై ఐదేళ్ల అనుభవం ఉంది పెద్ద మనిషికి మేనిఫెస్టోను ఎన్నికలు కాగానే చెత్తబుట్టలో పడేయటంలో కూడా ఈ పెద్ద మనిషికి పద్నాలుగు సంవత్సరాల అనుభవం ఉంది ఎన్నికలప్పుడు మాత్రమే మేనిఫెస్టో గుర్తుకొస్తుంది రంగురంగుల కాగిధాలు గుర్తుకొస్తాయి ఎన్నికలు అయిపోతూనే చెత్తకుటన పడేస్తారు మేనిఫెస్టోను ఈ రకంగా పద్నాలుగు సంవత్సరాలుగా ప్రజలను మోసం చేస్తూ వస్తున్నారు